Hello happy people, welcome back to my YouTube channel. After a long gap మీకోసం సూపర్ డూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. సో వీడియో స్టార్ట్ చేసే ముందర ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు చూసిన ప్రోడక్ట్ వచ్చేసి మనకి మొత్తం కుర్తా సెట్ విత్ దుప్పటా అయితే వచ్చేస్తుందండి. సో కలెక్షన్ చూసారు కదా, మనకి చాలా డిఫరెంట్ వచ్చింది. సో ఇది జస్ట్ నాకు 800 రూపీస్ అయితే పడిందండి. ఇక్కడ చూసారు కదా, మనకి వీ నెక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేశారు. మనకి వీ నెక్కి మనకి ఫుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరింగ్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది కలెక్షన్. మెటీరియల్ అయితే మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. సో మనకైతే 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేశారు. అండ్ మన ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. మనకి ఈ కుర్తా వచ్చేసి ఏ లైన్ నెక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారండి. సో మనకి ఇందులో కాటన్ ఫ్యాబ్రిక్ అయితే యూస్ చేశాడండి. మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు, చూసారు కదా, బాగుందండి. అండ్ మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఇలానే ప్రింటెడ్లో అయితే ఇచ్చేసారు. కుర్తా చాలా బాగుందండి. ఇలాంటి కలెక్షన్ Meeshoలో చాలా తక్కువ వస్తాయి. సో మనం ఇప్పుడు చూపిస్తున్న టౌజర్ వచ్చేసి మంచి మనకి మెరూన్ కలర్ అయితే ఇచ్చేసారు. మొత్తం ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ మనకి నీస్ దగ్గర కూడా చిన్న ప్రింట్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది. అండ్ దుప్పటా విషయానికి వస్తే అసలు చెప్పనవసరం లేదండి. దుప్పటా అయితే ఈ డ్రెస్కి చాలా హైలైట్గా ఇచ్చారు. వీడియోలో మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను, భలే స్మూత్ ఇచ్చారండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో మనకి లాంగ్ లెంత్ దుప్పటా అయితే ఇచ్చారు. దుప్పటా కూడా మనకి ఫుల్ ప్రింటెడ్ అయితే ఇచ్చేసారండి. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. ఇదైతే మనకి Meeshoలో మంచి ట్రెండింగ్ అవుతుంది. సో నెక్ దగ్గర చూస్తే కదా, మనకి భలే డిజైన్ ఇచ్చారండి. అండ్ ఇది కౌ థీమ్తో అయితే మనకు వచ్చేసింది. మొత్తం ప్రింటెడ్లో ఇచ్చారు. కౌ థీమ్ అండ్ లోటస్తో మనకి కుర్తా అంతా ఇలానే వస్తుంది. ఇది కూడా ఏ లైన్ కుర్తానే అండి. సో షార్ట్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి దీనికి. మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి సేమ్ ప్రింటెడ్లో అయితే మనకి కుర్తా అంతా వచ్చేస్తుందండి. మంచి కలర్ అండి, ఎవరి స్కిన్ టోన్ కన్నా కానీ సెట్ అయిపోతుంది. ఇది జస్ట్ నాకు 480 రూపీస్ అయితే పడింది. అండ్ దీంట్లో లైనింగ్ కూడా మనకి ప్రొవైడ్ చేశారండి. చాలా బాగుంది. ఇది కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే మనకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. ఇదైతే 480 రూపీసే పడిందండి. సో ఇదైతే మనకి 2 పీస్ కాన్సెప్ట్ అయితే వచ్చేసిందండి. నెక్ ప్యాటర్న్ అయితే భలే ఉందండి. వీ నెక్ లైన్ అయితే మనకి ఇచ్చేసారు. సో మనకి అక్కడ నెట్ ప్యాటర్న్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా 3/4 అయితే వచ్చేస్తుందండి. సో కుర్తా అంతా మనకి మంచి పింక్ కలర్కి మనకి వైట్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. సో మంచి స్టైలిష్గా ఉంటుందండి. ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి అయితే బెస్ట్ కలెక్షన్. సో మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫినిషింగ్ మనకి సేమ్ ప్రింటెడ్లో అయితే వచ్చేస్తుందండి. జస్ట్ 470 రూపీస్కి అయితే మనకి ఫుల్ సెట్ అయితే వచ్చేస్తుంది. దీనికి వచ్చిన ప్లాజో వచ్చేసి వైట్ ఇచ్చారండి. సో మొత్తం ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. డ్రెస్ అయితే సూపర్ ఉందండి. మీకు కావాలనుకుంటే ఏ ప్రోడక్ట్ అయినా నేను ఇచ్చిన కోడ్ ద్వారా మీరు పర్చేస్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.